దేవాలయ ప్రాంగణాన్ని ఎవరు వాడుకోవాలి అంటే దేవాలయానికి దగ్గరలో ఎవరుంటారో వారు సత్సంగమై నిరంతరం దేవాలయాన్ని కాపాడుకోవాలి. చక్కగా చెట్లకి నీళ్లు పొయ్యాలి, చెట్లని రక్షించాలి. అర్చకులు కాదు చెయ్యవలసింది. ఒకప్పుడు నేను మణుగూరులో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్ళాను. తెల్లవారేటప్పటికీ పూలదండలు వచ్చేవి గుడికి. నేను అన్ని చోట్ల ఉన్నట్టే ఆ దేవాలయ పాలక మండలి వారు పంపిస్తారనుకున్నాను. వాళ్ళు నవ్వి అర్చకులు నాతో ఒక మాట చెప్పారు, కాదండి, దీనికి ఇక్కడ చాలా పెద్ద విశేషం ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు ప్రయత్నపూర్వకంగా తీసుకుంటారు. ఈ వారం అంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దండనాది. వాళ్ళ ఇంట్లో పువ్వులు అవి ఏ పూలు కానివ్వండి, పచ్చ పూలు కానివ్వండి, నూలువరహార పూలు కానివ్వండి, మందార పూలు కానివ్వండి, ఆ ఇంటి ఇల్లాలు స్నానం చేసేసి మాల కట్టి ఓ చిన్న మాల, సుబ్రహ్మణ్యుడికి ఎంత మాల కావాలండి, శంకర భగవత్పాదులకి ఎంత మాల కావాలి, విఘ్నేశ్వరుడికి ఎంత మాల కావాలి, పరమేశ్వరుడి మెళ్ళోకి ఎంత మాల కావాలి, శారదాంబకి ఎంత కావాలి, ఒక మాల కట్టి తీసుకొస్తారు. వారం రోజులు వాళ్ళది. ఇప్పుడు రేపు పొద్దున్నే మాల కట్టాలి, అందుకని తొందరగా లేస్తారు, గబగబా స్నానం చేస్తారు, గబగబా ఇంట్లో ఉన్న పువ్వుల కోసం మాల కడతారు. ఇప్పుడు ఆ మాల ఎవరు పట్టరావాలి? ఏమండి కొంచెం గుళ్ళో పట్టుకెళ్ళి గుడి పూజ ప్రారంభమైపోతుంది పట్టుకెడతారు. యజమాని గబగబా స్నానం చేసి పూజ చేసుకుని ఈ వారం రోజులు మాల పట్టుకొచ్చి ఇస్తాడు. వాళ్ళ ఇంట్లో ఇల్లాలు కట్టిన మాల అర్చకుడు ప్రేమతో అమ్మవారికి వేసి హారతిచ్చి చూపిస్తాడు. అబ్బా, మా ఇంటి నుంచి వారం రోజులు సుబ్రహ్మణ్యుడికి మాల వెళ్ళింది. ఇంకొక వారం శారదాంబకు గుచ్చుకుంటాడు. అక్కడ పెద్ద పోటీ, మాదంటే మాదని. వారం రోజులు. ఇంకా విచిత్రం తెలుసా, మహానైవేద్యానికి పూట పూటకి పోటీ. కొన్ని కొన్ని దేవాలయాల్లో మేం పట్టుకొచ్చి ప్రతి పౌర్ణమి నాడు దేవాలయంలో అమ్మవారికి మహానైవేద్యానికి మేము ఇస్తాం సంభారం. ఓ 2 కేజీలు బియ్యం, ఓ బెల్లం ముక్క, ఇంత చింతపండు. మనం ఇంట్లో అంత పదార్థం వండి పరదేవతకి నైవేద్యం చేయలేకపోవచ్చు, అంత శ్రీచక్రార్చన చేయలేకపోవచ్చు. ప్రతి పౌర్ణమికి ఈ దేవాలయంలో మహానైవేద్యానికి శారదా పరమేశ్వరికి నేను ఇచ్చుకుంటానండి అన్నాను అనుకోండి. ప్రసాద్ గారు ఏదో అయ్యా అయితే 2 కేజీలు బియ్యం, ఓ కేజీ చింతపండు, ఇంత ఉప్పు పట్టరండి అంటే ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడికి రావాలంటే నేను రావాలా? నేను రాకపోతే మా అబ్బాయి రావాలా? ఒకవేళ మేమందరం ఊరెడుతున్నాం అనుకోండి, హరిద్వార్ ఋషికేశ్, పక్కింటి వాళ్ళకి చెప్తాను, అయ్యా మర్చిపోకుండా పౌర్ణమి నాడు మాత్రం పంపండి. నేను పౌర్ణమి వస్తోందంటే అమ్మో అమ్మవారికి నైవేద్యం వెళ్ళిందో లేదో అని అక్కడి నుంచి ఫోన్ చేసి అయ్యా అడిగాను చారస్తాం అనుకోకండి, కానీ పట్టుకెళ్ళారు కదా నైవేద్యానికి, అయ్యో ఇచ్చేశారండి పొద్దున్నే స్వయం పాకం, ఓ ఊరెళ్ళారాయన, ఎంత గుర్తు పెట్టుకు పంపించారండి, అర్చక స్వామి చాలా సంతోషించారండి. అంటే ఇప్పుడు మీకు ఎక్కడున్నా పౌర్ణమి నాడు అమ్మవారికి పంపించాలి, అమ్మవారికి పంపించాలి, ఒక భక్తి, ఒక తాపత్రయం, అమ్మో ఆవిడికి నైవేద్యం వెళ్ళాలి, గుర్తుందా లేదా?
బతికున్నంతకాలం ఆవిడ అన్నపూర్ణ అయ్యి అన్నం పెడుతోందే. నెలలో ఒక్క తిథి నాడు అమ్మవారికి నా ఇంటి నుంచి వెళ్ళాలి మహానైవేద్యం అన్న ఆర్తి పొందకపోతే పోని నెలకి కాదు, సంవత్సరానికి ఒక్కరోజు, ఒక్క పండక్కి, ప్రతి పండక్కి నేను బట్టలు కొనుక్కుంటున్నా, ఒక్క పండక్కి నా ఇంటి పక్కనున్న దేవాలయంలో స్వాములకు కూడా బట్టలు కొంటా. మా ఇంట్లో నలుగురుంటే మా నలుగురితో పాటు శంకరుడు, శారదాంబ వాళ్ళిద్దరికీ కూడా బట్టలు కొంటా. ఓ చీర, ఓ పంచల్ సాపు, నీకున్నంతలో కొను. దాన్నే స్వామి దగ్గర పెడతారు. ఆయన ఏం కట్టుకోనంటే కదూ. వృషద్విచిత్రతల్పయో భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సూరిద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే. ఎవడు చెప్పాడు పట్టు పంచె తప్ప కట్టడ పరమేశ్వరుడని? శాస్త్రాలు అలా చెప్తుంటే ఏదైనా కట్టుకుంటాడు. భక్తితో ఇచ్చిన వాడిది తిరస్కరించే అధికారం ఏ దేవాలయ పాలక మండలికి లేదు. పుచ్చుకోవలసింది, ఈశ్వరుడి దగ్గర సమర్పించవలసింది. కాబట్టి దేవాలయాలు ఆత్మాభ్యున్నతికి కారకాలు, కుటుంబాలని రక్షించుకోవడానికి హేతువులు. ప్రతి వారు ఏది చెయ్యగలిగింది అది చెయ్యవచ్చు. అసలు దేవాలయాలనేటటువంటివి లలిత కళల ద్వారా మనుష్యుల యొక్క మనస్సులు ఉన్మాదం పొందకుండా లలిత కళలను ఆవిష్కరించి చక్కగా తాను తరించి 10 మంది తరించడానికి కారణాలు. అంత గొప్ప దేవాలయం. అంతేకాదు, దేవాలయం మనిషి మనసుకి ఊరటని, మనిషికి గొప్ప శీలాన్ని ఇవ్వగలిగినటువంటి గొప్ప గొప్ప కేంద్రాలు. ఎందుకని అంటే, ఒక వైద్యశాల ఉందనుకోండి, ఒక వైద్యశాలకి వెళ్ళినప్పుడు వైద్యుడికి ఏం కావాలి అంటే అతను రోగి ఏనా కాదా అంతవరకే కావాలి తప్ప అంతకన్నా చూడవలసిన అవసరం వైద్యుడికి ఉండదు. ఎందుకంటే వైద్యుడు పరమేశ్వర స్వరూపం. ఆయన శరీరాన్ని బాగు చేయగలడేమో, మనసుని బాగు చేయలేడు. దేవాలయం మనసుని బాగు చేసి మనిషిని మనిషిగా బ్రతికించగలిగిన కేంద్రం. ఒక దేవాలయం ఉందనుకోండి, రామాయణ ప్రవచనం జరుగుతుంది, ఒక భారత ప్రవచనం జరుగుతుంది, ఒక భాగవత ప్రవచనం జరుగుతుంది. ఆ ప్రవచనం విన్నప్పుడు భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు ఎలా ఆదరింపబడ్డాడో, ఎలా వృద్ధిలోకి వచ్చాడో, ద్రౌపదీదేవి భగవంతుణ్ణి నమ్మి ఎన్ని కష్టాలు పడ్డా ఎలా వృద్ధిలోకి వచ్చిందో, పాండవులు ఎలా రక్షింపబడ్డారో, కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఎలా అభ్యున్నతిని పొందారో అర్థమైన నాడు మనిషి పెడత్రోవలకి పోడు. దేవాలయాలు మనుష్యుల్ని మనుష్యులుగా బ్రతికించడానికి కేంద్రాలు. తెలిసో తెలియకో దేవాలయంలోకి వచ్చిన వాడు రామాయణం వింటే రాముడిలా ధార్మికంగా బ్రతుకుదాం అన్ననాడు వైద్యుడు ఇచ్చినటువంటి కంటి శక్తితో జేబు దొంగతనం చేయకుండా, రాత్రి దొంగతనం చెయ్యకుండా వాడు కష్టపడి పనిచేసి దొరికిన దానితో తృప్తిగా బతుకుతాడు. సమాజానికి శాంతి భద్రతలను ఇవ్వగలిగిన కేంద్రములు ఎక్కడుంటాయంటే పోలీస్ ఠాణాలు కావు, న్యాయస్థానాలు కావు, దేవాలయ ప్రాంగణాలు.
ఇక్కడ చెప్పబడినటువంటి మంచి విషయాలు ఏ ఉంటాయో అవి విన్న మనసులు మారితే, అందరూ మనుష్యులు మనుష్యులలా బ్రతికితే ఎవరు ఎవరి జోలికి వెళ్ళరు. పరమేశ్వరుడు అన్నవాడు ఒకడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడు, కాబట్టి నేను తప్పు చెయ్యను, నేను వాడికి జవాబుదారీ అని బతకడం వచ్చిన నాడు నేను ధార్మికంగా ఉంటే భగవంతుడు నన్ను కాపాడతాడు. నేను విన్నాను గుళ్ళో ఆయన చెప్పిన ప్రవచనం విన్నాను, ఆయన నమ్మి చెప్పుకున్నాడు నిజం. ధర్మాన్ని నమ్ముకున్న పాండవుల్ని కృష్ణుడు కాపాడలా? ధర్మాన్ని నమ్ముకున్న రామచంద్రమూర్తి నామం త్రేతాయుగంలో ఆయన అవతారమైన కలియుగంలో కూడా పతితపావన నామం అవలా? తెల్లవారితే పుట్టిన బిడ్డకి పాలు పట్టేటప్పుడు కూడా తల్లి రామకథ చెప్పడం మొదలు పెట్టలా? తాతగారు రాత్రి పిల్లవాణ్ణి పక్కన పడుకోబెట్టకని రామకథ చెప్పి రాముళ్ళ బ్రతుకునాన్నా అని తాతక మనవడికి కథ చెప్పట్లా? భగవంతుడి యొక్క కథలు శీల వైభవాన్ని ఆవిష్కరింపచేసి మనిషి మనిషిగా బ్రతకడానికి, సమాజము శాంతితో బ్రతకడానికి కేంద్రములవుతాయి. అందుకే ఎన్ని దేవాలయాలుంటాయో అంత శాంతి ఉంటుంది. ఈ దేశంలో ఒకానొకప్పుడు తాళం కప్ప తెలియదు అంటే, ఈ దేశంలో ఒకప్పుడు దొంగతనం తెలియదు అంటే, ఈ దేశంలో ఒకప్పుడు అతిథికి పెట్టకుండా అన్నం తిననివాడు లేడు అంటే, ఒక మంచి మాట విన్నది ఎవరిని ఎలా మారుస్తుందో, సమాజమంతా శాంతి సుస్థిరతలతో ఉండడానికి కారణం ఏదవుతుంది అంటే దేవాలయ ప్రాంగణం అవుతుంది. ఇన్నిటికి ఆలవాలంగా దేవాలయాలు నిర్మింపబడ్డాయి తప్ప కేవలం ఒక దేవాలయములంటే అవి ఎవరో కొందరి కొరకేనని మిగిలిన వాళ్ళ కొరకు కాదని ఎన్నడూ భావన చెయ్యకూడదు. అసలు మనిషి యొక్క ప్రధానమైన కర్తవ్యం ఏమిటో తెలుసా? ఒక గుడికి మనిషి చెయ్యగలిగిన గొప్ప సేవ ఏది అంటే గుడికి వెళ్ళడమే. అదేమిటండి అదేం మాట అంటారేమో. ఆ అర్చక స్వామి ఉన్నారు, శివలింగాన్ని అద్భుతంగా విభూతితో స్ఫటికలింగంలా అలంకారం చేశారు. ఎర్రటి నేత్రాన్ని పెట్టారు. మూడో నేత్రం కాముణ్ణి కాల్చింది, కానీ అదే నేత్రం భక్తుల్ని అనుగ్రహిస్తుంది. అంత గొప్పగా అలంకారం చేశారు. మీలో ఒక్కరు కూడా దేవాలయానికి రాదనుకోండి, ఈ దేవాలయానికి ఒక రోజుకి ఇద్దరు వస్తారనుకోండి, నాకు ఒక్క మాట చెప్పండి, ఏ ఉత్సాహంతో ఆయన అలంకారం చేస్తాడు? ఆయన శారదామాత చేతిలో వీణ పెట్టి శ్రీచక్ర తీర్థం ఇంత పాత్రలో యాలుకలు వేసి సిద్ధం చేసి, అబ్బో దేవాలయానికి రోజుకి 400 మంది వస్తున్నారండి అని ఇంత ప్రసాదం వండించి, మనందరం గుడికి వస్తే కదూ, దేవాలయానికి వస్తే వాళ్ళకి ఉత్సాహంగా అలంకారం చెయ్యబుద్ధి. రోజుకి ఇద్దరు వస్తే వాళ్ళకి ఏ ఉత్సాహంతో అలంకారం చేయబుద్ధి? ఎవరు వస్తారు ఇక్కడ, ఎవరు చూస్తారు, ఎవరు ఆనందిస్తారు, ఎవరి కోసం చెయ్యాలి అనిపిస్తుంది. ఒక దేవాలయానికి మనం చెయ్యగలిగిన సేవ ఏది అంటే దేవాలయానికి వెళ్ళడమే.